హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మార్నింగ్ అయితే లేచిన తర్వాత షాను తాగడానికి వేడి నీళ్ళు అయితే పెట్టానండి. తర్వాత స్టవ్ మీద ఏమో రైస్ కడిగి పెట్టేశాను. ఇంకా వేడి నీళ్ళు కూడా స్నానానికి పెట్టేశాను. అవి రెండు అయిపోయిన తర్వాత ఒక పక్కేమో నేను కూరకి ఉల్లిపాయలు అయితే మగ్గపెడుతున్నాను. మరొక పక్కనేమో ఇడ్లీ పాత్ర పెట్టేశానండి. పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి కదా, సో ఇడ్లీ అయితే పెట్టాను అనమాట. ఇంకైతే మాత్రము ఈరోజు నేను చిక్కుడుకాయ కూర వండుతున్నానండి. చిక్కుడుకాయ కూర నేను ఎప్పుడు వండినా కూడా చాలా బాగా వస్తుంది, సూపర్ ఉంటుందన్నమాట. ఈ రెసిపీ చాలా సింపుల్గా చేస్తాను, ఎలా చేస్తానన్నది చెప్తానండి. ఉల్లిపాయలు అయితే మగ్గపెట్టేసుకున్నానండి నూనెలో. ఈ చిక్కుడుకాయ కూరకి నూనె ఎక్కువ వేసుకుంటే కూర టేస్టీగా ఉంటుందండి. అయితే మా వారు నూనె ఏమి ఎక్కువ వద్దు, కూర నార్మల్గా ఉన్నా పర్వాలేదు, నూనె మాత్రం ఎక్కువ వేయొద్దు అన్నారు. సో ఒక్క గరిటె మాత్రమే నూనె వేసి ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనము చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసి మనకి చిక్కుడుకాయ మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలండి. I mean మగ్గించుకోవాలి. అది మగ్గిన తర్వాత కారం వేసి కారాన్ని కూడా నూనెలో కాసేపు వేగనివ్వాలి. ఆ కారం కూడా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేయాలండి, ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే మనము లో ఫ్లేమ్లో ఆవిరి పైన చిక్కుడుకాయ మొత్తాన్ని మగ్గబెట్టేసాము. కొంచెం ఏమైనా పలుకుంటే అది కూడా మగ్గిపోతుంది అనేసి కొంచెం వాటర్ వేస్తామన్నమాట, ఎక్కువ వేయకూడదు. ఇంకా అది మగ్గే లోపల నేనైతే పిల్లలిద్దరికీ టిఫిన్ పెట్టడానికి ఇక్కడికి వచ్చేసానండి. ఇడ్లీ అయినా ఏ టిఫిన్ అయినా మేము ఏడుగా ఉంటే కొంచెం ఎక్కువగా తింటామన్నమాట. సో అందుకనేసి నేను కూడా పిల్లలతో పాటు పెట్టేసుకుని మేము నలుగురము కూర్చుని ఇడ్లీ అయితే తినేసామండి. మేము టిఫిన్ తినడం కంప్లీట్ అయ్యేసరికి కూరలో నీళ్ళు వేసాను కదండి, అవి చక్కగా ఎవాపరేట్ అయిపోయాయి. కూర అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇంకా నేను తక్కువ వేసాను అనమాట. మొన్న పొట్టు వండాను చూసారా, అప్పుడు కొంచెం నూనె ఎక్కువ వేసి వండాను, అది చాలా బాగా వచ్చింది. ఈ రోజు కూర కూడా చాలా బాగా వచ్చిందండి. ఇందులో ఎలాంటి మసాలాలు అల్లం పేస్ట్ ఏమీ లేదు, అయినా కూడా చాలా బాగా వచ్చింది కూర.
Shanvi, let's go. బాయ్ బంగారు బేబీలు, bye bye. I love you బంగారు తల్లి. బంగారు బాబుది లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అమ్మాయి.
ఇంకా పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించేశానండి. లంచ్ బాక్స్ పెట్టేసి ఎగ్స్ కూడా పెట్టాను వాళ్ళకి బాక్స్లోని. తర్వాత అయితే మాత్రము ఇంకా నేను త్వరగా మిగతా పనులన్నింటినీ పూర్తి చేసుకుంటున్నానండి. గిన్నెలన్నింటినీ నీట్గా అయితే తోమేసుకున్నాను. తర్వాత ఇంకా త్వరగా వీడియో ఎడిటింగ్ ఆ పనులన్నీ పూర్తి చేసేసుకున్నాను. పిల్లలు వచ్చిన తర్వాత అయితే నేను ఈరోజు సర్వపిండి ట్రై చేద్దామని అనుకుంటున్నానండి. మార్నింగ్ ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి మిల్లు దగ్గర ఇచ్చారనమాట. వాళ్ళేమో టూ ఓ క్లాక్ తర్వాత వచ్చి తీసుకెళ్ళండి అనేసి అన్నారు. ఇంకా నువ్వు షానుని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఆ పిండి తెచ్చుకో అనేసి అన్నారన్నమాట మా హస్బెండ్. సరే అయితే అన్నాను. ఇంకా నేను పిల్లలు వచ్చే లోపల ఎడిటింగ్ పని అలాగే మిగతా పనులన్నింటినీ పూర్తి చేసేసుకున్నాను అనుకోండి, సర్వపిండి ట్రై చేయొచ్చు. సో ఇంకా నేనైతే ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత నేనైతే ఎడిటింగ్లో కూర్చుని త్వర త్వరగా వ్లాగ్ షార్ట్స్ ఉంటే వాటిని అయితే ఎడిటింగ్ పూర్తి చేసేసుకున్నానండి. ఇంకా గిన్నెలు తోమేశాను, ఇల్లు మొత్తాన్ని శుభ్రం చేసేసుకున్నాను.
హాయ్ అండి, ఈరోజైతే నేను సర్వపిండి చేస్తున్నానండి. ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను. జస్ట్ ఇప్పుడే మిల్లు దగ్గరికి వెళ్ళి అయితే బియ్యం పిండిని అయితే తీసుకొచ్చానండి. ఇది మార్నింగ్ ఇచ్చాము, ఆడేసి ఉంచారు, ఇప్పుడే తీసుకొచ్చాను. సో ఈరోజు నేను ఈ సర్వపిండి ఎలా చేస్తున్నాను ఏంటన్నది ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఏమన్నా తప్పులు చేస్తే కనుక మీరు కామెంట్లో చెప్పండి.
సో సర్వపిండి ఎలా చేయాలి ఏంటి అనేసి నేను కొన్ని వీడియోస్ అయితే చూశానండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది కామెంట్ పెట్టారు కదా, సో కొన్ని వీడియోస్ చూసి నేను సర్వపిండి ప్రాసెస్ ఎలాగన్నది బుక్లో రాసుకున్నాను. సో ముందు సర్వపిండి చేయడానికి ముందు ఏమేం కావాలో అవన్నిటిని అయితే రెడీ పెట్టుకున్నానండి. వేరుశనగ గుళ్ళు డ్రై రోస్ట్ చేసేసి దాని తుక్కంతా తీసేసి ఎలాగా చిన్న చిన్న ముక్కల కింద చేసుకున్నాను. తర్వాత ఒక ఉల్లిపాయ పెద్ద ముక్కల కింద కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నాను. కరివేపాకు అవసరం అంటండి, అయితే నా దగ్గర ఉన్న కరివేపాకు ఎండిపోయినట్టు అయిపోయింది అనమాట. ఇంక అందుకనేసి కొత్తిమీర వేస్తున్నాను దాని ప్లేస్లోని. ఇంక ఇవన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయ అలాగే జీలకర్ర ధనియాలని మిక్సీ పట్టుకోవాలంట. ఇంకా అల్లం వెల్లుల్లి ఉన్నా కూడా వాటిని కూడా వేసుకోవచ్చు అన్నారు, లేదా డైరెక్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అన్నారండి. నా దగ్గర వెల్లుల్లిపాయ ఉంది కానీ అల్లం లేదు. పచ్చెనపప్పు అయితే ఒక వన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్నాను. ఇంకా నువ్వులు కూడా వేసుకుంటారంటండి. సో రెండు స్పూన్ల నువ్వులు కూడా తీసుకుని రెడీగా ఉంచుకున్నా.
సర్వపిండికి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను. నేను ఈ సర్వపిండిని ఎలా చేయాలి ఏంటి అన్నది ఇదంతా ప్రాసెస్ బుక్లో అయితే రాసుకున్నానండి స్టెప్ వైజ్. సో ఇప్పుడు ఇదైతే చూసి ఫాలో అయిపోతాను. సర్వపిండి ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి ఎక్కువ కాకుండా ఈ గిన్నెతో అయితే చేద్దాం అనుకుంటున్నానండి. జస్ట్ ఈ గిన్నె మాత్రమే తీసుకుంటాను పిండి. ఇది కూడా నాకు ఎక్కువనే అనిపిస్తుంది. సో నిండగా తీసుకోనా వద్దా అని ఆలోచిస్తున్నాను అనమాట. ఇంకోటి ఇంత అయితే పిండి తీసుకున్నాను. బియ్యం పిండి వేసేసాను. సాల్ట్ వేసుకోవాలంటే అండి, సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. నెక్స్ట్ ఇందాక నేను మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నాను కదండి, ఇదైతే ఇందులో వేసేస్తున్నాను. పచ్చిమిరపకాయ కారం అది పేస్ట్ చేశాను కదండి, అది వేసేసాను.
కారం.
కొంచెం కారం వేస్తున్నాను, ఎక్కువ కాదు, కొంచెమే, ఇలా కొంచెం కొంచెం పసుపు వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి అంట, లేదా మన దగ్గర ఉన్న విడిగా మిక్సీ పట్టుకోవచ్చు అంటండి. నా దగ్గర అల్లం లేదు, వెల్లుల్లిపాయ ఉంది కానీ కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేరుశనగ గుళ్ళు వేస్తున్నానండి. చెల్లి నువ్వు తినండి. పచ్చెనపప్పు,
నువ్వు అమ్మ తిరుగుతుంది.
నువ్వులు వేస్తున్నానండి. నువ్వులు, ఉల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కూడా వేస్తున్నాను. బియ్యం పిండి వేసా, సాల్ట్ వేసేసాను, మూడు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు వేసేసాను, అల్లం పేస్ట్ వేసేసాను, పల్లీలు వేసేసాను, కారం వేసేసాను, పచ్చెనపప్పు వేసేసాను, నువ్వులు వేసేసా, పసుపు వేసేసా, కరివేపాకు లేదని కొత్తిమీర వేసేసానండి, ఉల్లిపాయ ముక్కలు వేసేసా, అన్నీ వేసేసాను. ఇప్పుడు మిక్స్ చేయడంలోనే ఉంది మెయిన్. వాటర్ ఎక్కువ వేయకుండా తక్కువ తక్కువ వేసుకుని అయితే మిక్స్ చేసుకోవాలి కదా. సో జాగ్రత్తగా ఇప్పుడు ఇట్లా అయితే మిక్స్ చేసేస్తాను. ఇవన్నీ పక్కకు పెట్టేసి అన్నీ వేసేసానండి. ఇప్పుడు వీటన్నిటిని అయితే మిక్స్ చేయాలి. ఫస్ట్ అయితే వాటర్ వేయకుండా మిక్స్ చేస్తున్నానండి ఇలాగా. ఇప్పుడు స్లో స్లోగా కొంచెం వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ సర్వపిండిని దోసకాయ దోసకాయ కాదు సొరకాయతో కూడా చేసుకోవచ్చంటండి. అప్పుడైతే ఇంకా సొరకాయ వాటర్ సరిపోతుందంట కదా, నీళ్ళు కూడా వేసుకోక్కర్లేదంట. కానీ నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానని అప్పుడు కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను కదండి సర్వపిండి చేస్తానని. సో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి అప్పుడే దోసకాయ దోసకాయ అయినా ఆనపకాయ అప్పుడే వద్దు, నార్మల్గా ట్రై చేయక్క అనేసి కామెంట్స్ పెట్టారండి. సో అందుకనేసి ఇంకా నేను నార్మల్గా ట్రై చేస్తున్నాను. చాలా నీళ్ళు పట్టేస్తున్నాయి ఏంటో మరి. సో ఇదంతా మిక్స్ చేసాక నేను మళ్ళీ మీతో మాట్లాడతాను.
వచ్చింది.
మొత్తం అయితే మిక్స్ చేసేసానండి. మరి కన్సిస్టెన్సీ ఉండాలా ఇంకా జోరు ఉండాలా అన్నదైతే నాకు ఐడియా లేదు. మళ్ళీ జోరు అయితే ఏమన్నా అవుతుందేమో అని భయం వేసి ఇంక నేనైతే ఈ కన్సిస్టెన్సీ ఉంచేస్తున్నాను.
చేస్తున్నాను.
కానీ నాకేమో భయం వేస్తుంది పేలిపోద్దేమో. కొంచెం ఒక చుక్క నీళ్ళు వేస్తున్నానండి. ఇంకో నాలుగు చుక్కలు నీళ్ళు వేసాను. ఇంకొకసారి కలుపుతాను. కానీ పచ్చిమిరపకాయ కారము ఎక్కువగానే ఉందండి. నేను మూడు వేసాను పచ్చిమిరపకాయలు. ఇది ఉప్పు సరిపోయిందా లేదని టేస్ట్ చూసుకున్నాను, చాలా కారంగా అనిపిస్తుంది నాకైతే. సో ఇంక ఇలా అయితే ఉంచేసానండి. సరే ఫస్ట్ది సర్వపిండి, I mean first అప్పడం అయితే చేస్తాను. ఆ మూకుడు విషయండి,
మొత్తం పెట్టమని చూపించే.
ఇది ఇందాక వేరుశనగ గుళ్ళు వేపించిన మూకుడేనండి.
దళసరి మూకుడు అయితే తీసుకున్నానండి. నా దగ్గర స్టీల్ ఉన్నాయి కడాయిలు, కాకపోతే నాకు స్టీల్ వండొచ్చు వండకూడదు తెలీదు. నేను చూసిన వీడియోలన్నింటిలో ఇలాంటి దళసరిదే తీసుకున్నారు, అందుకనేసి నేను ఇదే తీసుకున్నాను. నూనె అయితే వేసుకున్నానండి. ఫస్ట్ ఇంత ముద్ద అయితే తీసుకున్నాను.
చిన్న
మరి ఇది దళసరిగా ఉందా, ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందా అన్నది మాత్రం నాకు చాలా డౌట్ కింద ఉంది. సరే,
ఒకటి కానీ ఇంకోటి
సో ఇక్కడైతే పెట్టాను. అమ్మో చాలా దళసరిగా ఉంది ఇది.
కొంచెం నీళ్ళు లేకపోతే బాగోదు.
అమ్మ ఇది ఫస్ట్ టైం చేస్తుంది కదా, నువ్వు గెస్ చేయి, బాగా వస్తుందా బాగా రాదా?
ఇది బాగా వస్తుంది అనుకుంటున్నా. నువ్వు
నేను కూడా బాగా వస్తుంది అనుకుంటున్నాను. అన్నీ వేసాను ఇందులో, ఏది మిస్ చేయకుండా. ఏ సౌండ్ చేయకు
ఇది బాగాలేకపోతే ఇది కొంచెం బాగా వస్తుంది.
చూద్దాం.
బియ్య సిక్స్ పెట్టు
తర్వాత ఇలాగా హోల్స్ పెట్టుకోవాలంటే అండి, దలసరిగా ఉంటుంది కదా, సరిగా మగ్గాలంటే ఇలా హోల్స్ పెట్టుకోవాలంట. ఇలా హోల్స్ పెట్టుకున్నాక మళ్ళీ
ఫోర్ పెట్టుకుని కొంచెం నూనె
ఈ హోల్స్లో కూడా నూనె వేసుకోవాలంట.
బయట నూనె వస్తుంది.
కన్నా నిద్రించరా కన్నా నిద్రించరా. రెడీ. ఇది పక్కన పెడతాను. నెక్స్ట్ నా దగ్గ నా దగ్గర ఒకటే మూకుడు ఉందండి, అందుకనేసి నేను దోశ ప్యాన్ మీద అయితే వేస్తున్నాను.
ఇది ఇందులో కొంచెం నీళ్ళు అయ్యి
స్టీల్ అట్ల మీద వేసుకోవచ్చో వేయకూడదో నాకు తెలీదు, అందుకని వేస్తున్నాను. అయితే ఇది చాలా దలసరిగా ఉంది. కొంచెం అయితే నేను నీళ్ళు వేసుకుంటున్నానండి.
మళ్ళీ ఇంకా నీళ్ళు కావాలంటే చెప్పు తెస్తాను.
కొంచెం నీళ్ళు ఎక్కువ పడిపోయినట్టున్నాయి శాను.
నేను చేస్తాను.
అమ్మో జోరైపోద్దేమో ఇప్పుడు ఇది.
చూడు తర్వాత
బాబాయ్ ఎక్కువ వేసేసానే బాబా నీళ్ళ. ఏ సౌండ్ చెక్ నువ్వు
కలుపుతూనే ఉండి తక్కువ అయిపోతాయి.
కలుపుతుంటే తక్కువైపోతే. ఇంకోటి మీ ఇలా కలిపానండి, ఇందాకైతే చాలా గట్టిగా అనిపించింది. సో ఈ ముద్ద అయితే చేస్తున్నాను ఇప్పుడు. దోశ ప్యాన్ తీసుకున్నాను, దీనికి కొంచెం నూనె వేస్తున్నానండి. సో ఇక్కడైతే పెట్టుకుని దీన్ని కూడా ఇందాకట్లాగా
అంత పెద్ద చేస్తావా?
చేత్తో ఒత్తేస్తున్నాను. ఇది కూడా దలసరిగానే ఉంది షాను.
అయ్యా అంటే ఇంకా నీళ్ళు వేస్తే బాగుంది.
అట్లా వేసేయచ్చు.
ఇంకొంటి ఇలా వేసేసాను. ఇప్పుడు దీనికి కూడా హోల్స్ పెడుతున్నాను.
దానికి ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే పెద్దది.
అందరూ భవానీ సర్వపిండి దోశ బాగా రావాలని కోరుకోండి. ఇప్పుడు దీన్ని నేను స్టవ్ మీద పెడతాను. ఇందులో కూడా కొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను. ఇందాక మూకుడు దాని మూకుడులో వేసిన దానికన్నా ఇదైతే నాకు కొంచెం పలచగానే వచ్చింది. మరి ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందో మనం వేచి చూద్దాం.
వేపిస్తాను నేను.
సర్వపిండి అయితే ఇలా మూకిట్లో దోశల ప్యాన్లో వేసేసానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగిస్తున్నాను. ఇవి రెండు నేను స్టవ్ గ్యాస్ మీద పెట్టేసి స్టవ్ వెలిగిస్తున్నాను. రెండు అయితే గ్యాస్ స్టవ్ వెలిగించేసానండి. అయితే దీని మీద మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉండాలంట, సేమ్ మినపట్లాగానే. సో మూత అయితే పెట్టేద్దాము.
పెద్దది కనిపెడతావా?
దీనికి దోశ ప్యాన్కి మూత లేదు కాబట్టి కంచం పెట్టేస్తున్నానండి. అంతే. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసానండి. ఇంకా మరి భవానీ చేసిన సర్వపిండి ఎలా వచ్చింది ఏంటి అన్న చూడాలంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మీరు వెయిట్ చేయాలి. మరి భవానీ చేసిన ఈ సర్వపిండి ఎలా వస్తుంది అనుకుంటున్నారో ఈ లోపల గెస్ చేసి కామెంట్ చేయండి. నేను తిని టేస్ట్ చూసి అప్పుడు మీకు నిజంగా బాగా వస్తే బాగా వచ్చిందని, లేకపోతే లేదని అయితే చెప్తాను. కాసేపు అయితే దీన్ని వదిలేస్తున్నానండి. అనవసరంగా ఎక్కువ వేసేసానండి పిండి, ఇంకా చాలా ఉండిపోయింది. అవి రెండు బాగా వస్తే ఇది సేల్ అవుతుంది, లేకపోతే ఇది ఏమన్నా చిన్న చిన్న అప్పడాల కింద ఏమన్నా వేసేయాలి. మాత్రం సర్వపిండికి ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. ఇప్పుడు ఇవన్నీ సర్దేసుకుంటాను అది ఏగే లోపల.
సర్వపిండి అయ్యే లోపల గిన్నెలు తోముదామనేసి చూశానండి. అయితే కూర ఎటు కాకుండా కొంచెం ఉందనమాట, అంటే ఒక స్పూన్ ఉంటుంది. ఇలాగ ఒక స్పూన్ కూర ఉన్నప్పుడు దాన్ని చాలామంది కడిగేస్తూ ఉంటారు. మా అత్తయ్య గారు అయితే కడిగేస్తారండి. కానీ నాకు లాస్ట్లో కూర అంతా అయిపోయిన తర్వాత అందరూ తినగా లాస్ట్లో మిగిలిపోయిన కూరే ఎక్కువ టేస్ట్ అనిపిస్తుంది. సో నేను దాంట్లో కొంచెం అన్నం వేసేసుకుని మళ్ళీ ఇంకో ప్లేట్లో వేస్తే మళ్ళీ గిన్నెలు ఎక్కువ అవుతాయి కదండి కడగడానికి. సో నేను మా షాను లాస్ట్లో ఇలా మిగిలిపోయినప్పుడు కొంచెం అన్నం వేసుకుని అలా తినేస్తామన్నమాట. నాకు ఈ అలవాటు చిన్నప్పటి నుంచి ఉందండి. ఇలా ఎవరికైనా అలవాటు ఉందో లేదో కామెంట్ చేయండి. ఏంటంటే మా ఇంట్లో అమ్మ లాస్ట్లో కూర మిగిలిపోయినప్పుడు కొంచెం అన్నం వేసి ఇలా తినిపించేది అనమాట. నాకు అలా బాగా అలవాటు అయిపోయింది.
ఇలా వచ్చింది. ఏగిందా ఏగలేదా తెలీదు. ఇలా వచ్చింది బంగారం. బాగా వచ్చిందా? హిట్టా ఫట్టా?
హిట్.
ఇది చూద్దాం. అమ్మో ఇది మాడిపోతుంది.
తీసాయి తీసాయి.
ఎస్, ఇది బాగా వచ్చింది అనుకుంటా శాన్వి, కానీ మాడిపోయింది. ఇలా వచ్చిందండి దోశ ప్యాన్లోది. ఇదైతే ఇలా వచ్చింది. గ్యాస్ కట్టేశాను, మాడిపోయినట్టు అయిపోయింది పాపం ఇది. ఇది కూడా గ్యాస్ కట్టేస్తున్నాను. ఇది కొంచెం ఏగాలా ఏంటి అని డౌట్ పెడుతుంది నాకైతే. కొంచెం సేపు ఉంచాలా, ఏగాలా ఏక ఏగలేదా?
జాగ్రత్త.
అయ్యో, కాసేపు ఇలా ఉంచుతాను వేడికి. ఫస్ట్ అయితే ఇదైతే టేస్ట్ చూసి చెప్తానండి మీకు. ఆనియన్ లేకుండా ఈసారి ట్రై చేస్తాను. అసలు ఆనియన్ వేసుకోకుండా స్కిప్ చేయొచ్చో లేదో కూడా తెలియదు నాకు.
ఏంటది?
ఫస్ట్ అయితే మేము మూకుట్లో వేసిన సర్వపిండి అట్నైతే టేస్ట్ చూస్తున్నామండి. చాలా లావుగా ఉందండి బాబు ఇది. పలచగా వచ్చుంటే బాగుండేది. ఫ్యాన్ అయినా వేసుకోవాల్సింది, వేడిగా ఉంది.
స్మెల్ వచ్చింది, బాగుంది. మకం వేడిగా
దాని మీద ఎలా ఉంది?
వేడిగా ఉంది కూడా టేస్ట్ కూడా చేయండి. ఇది
ఉడికిపోయింది,
ఏంటి
ఇంకొంచెం ఉడకాలి.
నాకు వచ్చింది.
కొంచెం దగ్గరకు నాకు అంటట్లేదు.
కొంచెం ఇక్కడ కొంచెం పెట్టుకోలేదు.
శర్మ చెప్పు ఎలా ఉందో.
నాకు వచ్చింది.
నేను వచ్చిందా? ఇది ఎలా ఉందంటేనండి, ఈ ఏగిన పట్టు చాలా బాగుంది. ఈ చుట్టూరు బాగా దడసరిపోయి మెత్త మెత్తగా ఉంది, బాగుంది. హిట్ అనే చెప్తాను నేనైతే. ఈ ఏగిన పట్టు అయితే తింటాక ఎంత బాగుందో,
నాకు
కరకరలాడుతుంది. ఇదేం బాగా మెత్తగా ఉంది.
సో ఈరోజు నేను చేసిన సర్వ
బాగుంది, సేమ్ ఒడియంలా ఉంది.
ఈరోజు నేను సర్వపిండి చేశాను కదా, అది హిట్, హ్యాపీ ఎండింగ్ కదా. నాకైతే ఇది వేసింది ఏంటంటే
నాకు కూడా ఇది ఒడియంలా ఉంది.
అప్పడము. నాకైతే చెకోడి తిన్నట్టుంది, చెకోడి.
ఒడియం తిన్నట్టు ఉంది.
నాకు ఇప్పుడు డౌట్ వచ్చిందండి, ఈ పిండితో మనం చెకోడీలు కూడా వేసుకోవచ్చు కదా, నూనె ఎక్కువ వేసుకుని డీప్ ఫ్రై లాగానే. ఒకసారి ట్రై చేస్తున్నాను ఇప్పుడు.
ఒడియం
చెకోడి రెండు అయితే సర్వపిండి దోశల కింద వేసేసాను కదండి, I mean సర్వపిండి అట్టుల కింద వేసాను. ఒకటైతే నేను పిల్లలు తినేసాము. ఇంకా చాలా పిండి ఉండిపోయింది బాబా. ఇంక ఇదిగోండి ఇలాగా చిన్నగా జంతికలు, జంతికలు కాదు చెకోడీల కింద అయితే వేస్తున్నాను. మరి ఎలా వస్తుందో తెలీదు. మా ఆయన అయితే ఆఫీస్ నుంచి వచ్చేసారండి, ఆయనకైతే ఇప్పుడు టేస్ట్ చూపిస్తాను.
నాన్న
శ్రీవారు శ్రీవారు ఈరోజు సర్వపిండి ట్రై చేశాను. టేస్ట్ చూసి హిట్టా ఫట్టా చెప్పు, నువ్వు నిజం చెప్పాలి.
బాగుంది.
బాగుందా?
బాగుంది.
ఇంకా చాలా పిండి ఉండిపోయింది బాబా, అనవసరంగా ఎక్కువ కలిపేసానా.
ఇప్పుడు చకోడీ వేస్తుంది.
అందుకని చెకోడీ కింద వేస్తున్నాను. చెకోడీలు నూనె లేదు, నూనె తీసుకునిరా, కూర వండాలి.
చెకోడియా?
ఏ పడిపోతావు. నాకు బియ్యం పిండి ఎక్కువగా తినగానే గ్యాస్ వచ్చేస్తుందండి. I mean గొంతుకు మంట కింద ఉంటుంది. ఇప్పుడు ఆ సర్వపిండిది ఒక దోశలాగా ఒకటి అయితే తినేసాను మొత్తానికి, తిని బాగానే ఉంది అనేసి. ఇంకా మిగతాదైతే మరి ఆ పిండి ఏం చేయాలో తెలియట్లేదు. చెకోడీల కింద వేస్తున్నాను. ఇవి ఎలా వస్తాయో చూసి ఇది బాగానే వస్తే కనుక చెకోడీలు పిల్లలు తింటే కనుక వేస్తాను, లేదు అంటే ఇంకా ఆ పిండిని ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేయాలో ఐడియా లేదు.
చెకోడీలు వేసానని చెప్పాను కదండి, ఇదిగోండి చెకోడీలు అయితే ఇలా వచ్చాయి. పిల్లలకైతే నచ్చాయంట. ఒక్క చెకోడీ కూడా ఉంచకుండా చక్కగా అయితే తినేశారు. ఇంకా మిగిలిన పిండితో నేనైతే ఇప్పుడు అప్పడాలు ట్రై చేస్తున్నానండి.
చెకోడీలు చేశాను కదండి, బాగున్నాయి అనేసి మా పిల్లలు మొత్తం తినేశారు. అందుకనేసి ఇప్పుడు అయితే అప్పడాలు వేస్తున్నానండి. ఇలా నూనెలో వదిలేటప్పుడు నాకు భయము, అప్పడం మడతడిపోయింది. అంగోండి మూడు అప్పడాలు వేసాను. అప్పడాలు చూపించండి శ్రీవారు. ఇప్పుడు అవి కూడా టేస్ట్ చూడాలి. ఏ టేస్ట్ చూసినా అదే టేస్ట్ లేండి, సర్వపిండే కదా, దాంతోనే కదా వేస్తున్నాను. కాకపోతే వెరైటీలు మారుతున్నాయి అంతే షేప్లు. ఇరిగిపోయింది,
పెట్టేస్తున్నాను.
ఉండండి ఒకసారి.
నూనె తేవాలి అంతే కదా?
మంచిగా ఉంటాయి. కూర ఉండాలి. ఏమన్నా కూర
ఏముంటావు? బెండకాయ పులుసు వండేస్తావా?
ఇప్పుడు పులుసా?
మరి ఏముంటావు చెప్పు. నీకు ఏమున్నా చెప్పు.
అయ్యా బీరకాయ ఉంది.
మా చెల్లి
బాబు బీరకాయ కూడా తినబుద్ధి కాదు నాకు.
సరే బయట నుంచి ఏమైనా తెచ్చేసుకో.
చకోడీ ఒక ఫోటో తీసి I don't love అని రాసింది.
ఏం తెచ్చుకోలేము.
నీకు నచ్చలేదా చెకోడి?
ఇష్టమా?
ఇది తిను అప్పుడే.
పెసరపప్పు చారు వడియాలు పెట్టేయాలి అదే.
నచ్చింది
అప్పుడే తిను.
చాలా.
ఈరోజు ఈ vlog మొత్తం మీరు కుకింగే చూసారు కదండి. అంటే చిక్కుడుకాయ కూర వండాను, అలాగే ఒక్క సర్వపిండితో నేను ఎన్ని రకాలుగా చేసేసానో చూసారు కదా. ఇప్పుడైతే యూట్యూబ్లో చూసి పెసరపప్పు చారు అయితే కాస్తున్నానండి. నేను ఎప్పుడు పెసరపప్పు చారు కూరగాయలు ఏమి వేయకుండా నార్మల్గా కాస్తాను. ఇప్పుడు ఇది యూట్యూబ్లో చూసి అయితే కాస్తున్నానండి. ఫస్ట్ పెసరపప్పు నీట్గా కడిగేసుకుని వాటర్ వేసుకుని పసుపు వేసుకుని స్టవ్ మీద పెట్టి రెండు విజిల్స్ వేయించాను. తర్వాత అయితే ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, టమాటా, ములక్కాడ ముక్కలు అయితే వేసుకుని మళ్ళీ మూత పెట్టేశానండి. కొంచెం నీళ్ళు వేసి మూత పెట్టేసి కుక్కర్ పెట్టాను. జస్ట్ ఒక విజిల్ అయితే రానిచ్చానండి. అంతే, ఒక విజిల్కి అది చక్కగా ఉడికిపోయిందనమాట. ఇంకో పక్క ఏమో అన్నం కూడా పెట్టేశాను. ఇంకా గిన్నెలు ఎక్కువైపోయాయండి. ఒక కొత్త వంట ట్రై చేశానంటే చాలా గిన్నెలు అయిపోతాయి నాకైతే మాత్రము. ఇంకా ఒక విజిల్ వచ్చేసరికి టమాటా ఇవన్నీ ఉడికిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకుని బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు వాటర్ అయితే ఎంత కావాలో అంత వాటర్ వేసుకున్నానండి. మరి ఇప్పుడు వాటర్ వేసుకున్నాక మరగాలి కదా, కాసేపు అయితే దీన్ని మరిగిచ్చేసి నెక్స్ట్ అయితే తాలింపు అయితే రెడీ చేసుకున్నాను. ఈరోజు నేను చేసిన చిక్కుడుకాయ కూర చాలా బాగా వచ్చింది. తర్వాత ఏమో ఈ పప్పుచారు కూడా, పెసరపప్పు చారు కూడా చాలా బాగా వచ్చిందండి. తర్వాత ఏమో సర్వపిండి అయితే మరీ అంత ఎక్సలెంట్ అని అయితే చెప్పను కానీ బాగానే వచ్చింది. మా హస్బెండ్ అయితే ఇంకెప్పుడు చేయొద్దని చెప్పారు. ఎందుకంటే నాకేమో గొంతుకు మంట మొదలైపోయింది. నాకు ఉప్మా తిన్నప్పుడు ఇలాగే గొంతుకు మంట వస్తుందండి. నాకు అసలు పడదు. బియ్యం నూక ఉప్మా తినాలనిపించి తింటానా, కొంచెం ఎక్కువ తినేసరికి గొంతుకు మంట వస్తుంది. అలాగే జంతికలు తిన్నప్పుడు గొంతుకు మంట వస్తుంది, అప్పడాలు తిన్నప్పుడు గొంతుకు మంట వస్తుంది. ఇలా బియ్యం నూకతో చేసిన ఏదైనా సరే గొంతుకు మంట వస్తుందండి. మా హస్బెండ్కి అంతే, సర్వపిండితో చేసిన అన్నీ శుభ్రంగా తినేశారు మా ఆయన బాగున్నాయి అనేసి. కానీ కొద్దిసేపటికి పొత్తంతా పట్టేసి గ్యాస్ ఫామ్ అయిపోయింది అనమాట. ఇంకా చెయ్యొద్దే బాబు ఇలాంటివి అనేసి అన్నారండి. సరే ఇంకా చెయ్యనులే అన్నాను నేను. కానీ బాగానే వచ్చిందిలేండి, కాకపోతే బండ బండగా చేసేసాను అనమాట. ఈ రోజైతే మాత్రము పిల్లలు ఒకరికొకరు గట్టి కొట్టేసుకున్నారండి. మను ఏమో షానుని కొట్టిందంట, షాను ఏమో మనుని <clears throat> బుగ్గ పట్టుకుని గిల్లేసిందండి. ఇంకా షాను గిల్లెత్తంతో మను బుగ్గకి చిన్నగా హోల్ అయితే పడిపోయింది అనమాట. స్కిన్ ఊడిపోయి బ్లడ్ వచ్చినట్టు అయిపోయింది. చెల్లి అంతలా ఎలా కొడతావే, అంతలా ఎలా గిల్లుతావు అనేసి నేను షానుని కొట్టాను అనమాట. ఇంకా అంతే, నేను గట్టిగా కొట్టేశానంట. షాను ఏడుస్తుంది. నాకు షాను ఏడిచినా మను ఏడిచినా నాకు ఎంత బాధ వస్తుందండి. సారీ అమ్మ చెల్లిని కొట్టావని కోపంలో కొట్టాను అనేసి ఇంకా సారీ చెప్తున్నాను అనమాట.
డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలు కూడా తోమేశాను. అంటే డిన్నర్కి ముందే కొన్ని తోమేశాను, డిన్నర్ అయ్యాక వచ్చినవి కూడా తోమేశాను అనమాట. ఇంకా టైం అయితే టెన్ ఓ క్లాక్ అవుతుందండి. పిల్లల్ని పడుకోబెట్టేసి నేను పడుకోవాలి. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Good night.
Good night.
Good night.
Sweet dreams.
Bye, sweet dreams.